హలో వైటి ఫ్యామిలీ, మేము విజయవాడలో శైవక్షేత్రం కూడా వెళ్ళాము. ఇది కోటిలింగేశ్వర స్వామి గుడి. చాలా అంటే చాలా బాగుంది. మనకి ఇక్కడ నది కానీ టెంపుల్ వ్యూ కానీ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మన ప్రత్యేకత ఏంటంటే 4 ద్వారాలతో మనము దర్శనం చేసుకోవచ్చు శివయ్యని. మేము ధ్వజస్తంభాలు కూడా అక్కడ 4 ఉన్నాయి ఒకే చోట. చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది చూడటానికి. గుడి లోపలికి రాగానే ధ్వజస్తంభాల గంట శబ్దాలు చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఒకవైపు దర్శనం చేసుకొని ఇంకో వైపు వెళ్తుండగా అక్కడ ప్రతిష్ఠించిన లింగాలను కూడా దర్శనం చేసుకుంటూ వెళ్ళాము. చాలా అద్భుతంగా అనిపించింది. నాలుగు వైపుల నుండి శివయ్యను దర్శనం చేసుకోవడము అద్భుతంగా అనిపించింది. చాలా అంటే చాలా ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకున్నాము. అలా చుట్టూ ఉన్న లింగాలను దర్శించుకుంటూ చుట్టూ ప్రదక్షిణగా చేసి కోటిలింగేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ అన్ని లింగాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. గుడి కూడా చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది. ఎంతో ప్రశాంతత కూడిన వాతావరణం ఉంది టెంపుల్లో. చాలా ప్రశాంతంగా అనిపించింది. అలా టెంపుల్ నుండి బయటికి వచ్చాము. కోటిలింగేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వస్తే కూడా ఇక్కడ కూడా ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి. అమ్మవారి టెంపుళ్ళు, అక్కడ స్ఫటికలింగేశ్వర స్వామి కూడా ఉన్నారు. స్ఫటికలింగేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకొని ఇలా కొద్దిగా ముందుకు రాగానే శివయ్య పెద్ద విగ్రహంలో కనిపించి అక్కడ చుట్టూ కూడా లింగాలతో చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. చాలా అంటే చాలా శివయ్యని అలా చూడడం మంచిగా అనిపించింది. దాని తర్వాత అక్కడ ఉన్న విగ్రహాలన్నీ దర్శనం చేసుకున్నాము. పంచలోహేశ్వర స్వామిని దర్శనం చేసుకొని అమ్మవార్లు కూడా కొత్తగా ప్రతిష్టాపించారు. ఇంకా ఈ గుడిని చాలా డెవలప్ చేస్తున్నారు. ఎన్నో విగ్రహాలని నూతనగా స్థాపించారు. ఇంకా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మన నాగదోషాలు ఏమన్నా ఉన్నా కూడా మనమే మన చేత్తో ప్రతిష్టాపన చేయొచ్చు. అక్కడ యాజమాన్ని అడిగి మనం ఖర్చు ఎంత అవుతుందో తెలుసుకొని మనం అక్కడ లింగాలు కానీ నాగప్రతిష్టలు కానీ మనం స్వయంగా ప్రతిష్ఠించవచ్చు. అలా లోపలికి వెళ్తుంటే కోటిలింగేశ్వర లింగాలు ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే అంత చాలా మనసుకి ప్రశాంతంగా అసలు అక్కడ నుండి బయటికి రావాలని కూడా అనిపించలేదు. అంత బాగుంది టెంపుల్ లోపల ఈశ్వరుడి టెంపుల్. అన్ని లింగాలు ఒక చోటగా అలా చూస్తూ ఉంటే మనసుకి ప్రశాంతంగా అక్కడే ఉందామా అన్నంత ఆహ్లాదంగా అనిపించింది. అక్కడ నుండి బయటికి రాగానే జ్యోతిర్లింగేశ్వర స్వామి టెంపుల్. అక్కడ కూడా మన ద్వాదశ జ్యోతిర్లింగ దర్శనం చేసుకోవడానికి ఉంది. దాని పక్కనే ఆనుకొని మనకి చేత్తో మనం లింగ ప్రతిష్ఠ చేయించుకోవచ్చు ఇక్కడ. చాలా అంటే చాలా అసలు అద్భుతంగా ఉంది. మాకు తిరగడానికి ఇక్కడ 1.5 అవర్ అలా పడింది. అంతేకాదు ఇక్కడ భోజన ఫెసిలిటీ కూడా ఉంది. 1 గంటల నుండి మొదలుపెట్టి మనకి భోజనం కూడా పెడతారు. చాలా ప్రశాంతతతో కూడిన ఈ వాతావరణాన్ని చూడడానికి మనం తప్పకుండా వెళ్తే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. మీకు వీలైనప్పుడు ఒకసారి విజయవాడ వెళ్తే కోటిలింగేశ్వర స్వామి దర్శనం చేసుకొని అక్కడ భోజనం చేసి రండి. చాలా బాగుంది ఈ టెంపుల్. చూడదలసిన టెంపుల్లో ఒకటిగా అనిపించింది విజయవాడకి వెళ్తే. ఇలా మా కోటిలింగేశ్వర స్వామి దర్శనం మేము చేసుకొని బయలుదేరి హైదరాబాద్ వచ్చాం ఫ్రెండ్స్.